వందనములు రఘుకులేశ. రామ్ రామ్ శ్రీరామ్ జయ రామ్. వందనములు తారుగీశ ముసునారీశ. వందనములు సుప్రకాశ. వందనమిదే రామ నీకు దశరథ తనయ. ప్రభు రామచంద్ర, ప్రచండారాతి మండల ఖండనోద్దండ క్రియాఖిల తృణా రామ తన్నామ స్మరణ చేత మందానంద కందన హృదయారవిందుండకు దత్తాసుడకు హనుమంతుడు మీ చరణ సేవకు దాసుడై నమస్కరించున్నావు దేవా శ్రీరామచంద్ర నమస్కారం.
ఆంజనేయ, సుఖీభవ సుఖీభవ. అకల్పవంతుడవై చల్లగా వర్ధిల్లవప్ప మారుతి.
ధన్యుడను దేవా ధన్యుడను. మహాత్మా శ్రీరామచంద్ర, వాయునందన నీలాగ్రేశ్వర ఆంజనేయ, ఇక్కడి రమ్మని నన్ను మహా గౌరవం చేత రప్పించింది. అట్టి కారణమేదో చెప్పగలవా స్వామి?
ఆంజనేయ, నిన్ను పిలువనంపిన కార్యార్థమేమనగానే విన్నవించదవిను.
అదే లాగున విన్నవించున్నా.
వాయు సుతారము ఈ అంగుళీయకము ఏకగైకొనుము లంకకు ఏగబొమ్ము సమ్మతమున సీత క్షేమముగొని శీఘ్రమిరమ్మ.
సమయమయ్యా బ్రోవుమింక, సమయమయ్యా బ్రోవుమింక, చక్కని పవమానతనయ.
సమయమయ్యా,
తోడు నీడని
తోడు నీడ.
నేను చూడగా.
ఎంత సమీప ఆంజనేయ, ప్రభు,
ఆంజనేయ, నా చేతందగిన ఈ అంగుళీయకము కైకొని లంక చేరి పంకజాక్షము సీతను కనుగొని ఈ ఉంగరము సీతకిచ్చి సీత ఎడగల శిరోరత్నము తెచ్చి నాదొక దుఃఖము మార్పు మా పావని.
ప్రభు శ్రీరామచంద్ర, మహాతల్లి సీత కొరకై లంక చేరి ఆ మహాతల్లి వృత్తాంతం కనుగొనడమని కదా మీరు అనుగ్రహించున్నది.
అవును
<laughs> ఇది ఆ మహాతల్లి నన్ను నమ్మునట్టుగా మీ చేతనున్న ఆ అంగుళీయకము ఇటు సంగు ప్రభు.
ఆంజనేయ, ఇది నాదు ముద్రిక, ఇదే సీతకిచ్చి సుదతి చిత్తమున శోకంబు మాన్పి సీతకు మేమున్న క్షేమము చెప్పి సీత క్షేమముని శీఘ్రమిరమ్మా. ఆంజనేయ, ఈ అంగుళీయకము కైకొనుము నాయన.
ఈ తల్లి ఇటు సంగు.
సకల రాక్షస జయప్రదుడవై రయంబును పోయి జయంబు చేకుని రమ్ము నాయన.
దేవా శ్రీరామచంద్ర, అక్కడ రాక్షసుల చేత ఎంత ఇక్కట్టు కలిగినా సరే సప్తసాగరము లంఘించి ఆ మహాతల్లిని తప్పకుండా కనుగొని వచ్చేదను. నాకిక సెలవు సంగము.
నీకు శుభం భవన పోయి.
జై శ్రీరామచంద్ర, జై శ్రీరామచంద్ర. ఓ రామాని నామమెంత రుచిరా.
ఓ రామ నీ నామమెంత రుచిరా, ఓ జయ రామ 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 నీ నామమెంత రుచిరా.